Hi friends, welcome to my channel. Kedar Yuvraj మొబైల్ని చెక్ చేస్తూ కోపంగా యువరాజ్ని చూస్తూ, సాక్ష్యాధారాలు నీ చేతికి వచ్చి 5 మినిట్స్ కూడా అవ్వట్లేదు, అప్పుడే వేరే వాళ్ళకి అందించేస్తున్నావా అంటూ ఆ ఫోన్ని నేలకి కొట్టేస్తాడు. దాంతో అది ముక్కలు ముక్కలు అవుతుంది. ఇక యువరాజ్ కోపంగా చూస్తూ ఉండగా మళ్ళీ కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు? నేను ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఒక అరగంటలో వస్తాను. ఇప్పటి నుండి రేపు మార్నింగ్ వరకే నువ్వు నా కన్ను సన్నల్లో ఉండాలి. లేదు అంటూ నీ లలిత కళలేదైనా చూపించావనుకో, ఇప్పుడు అన్నయ్యలా కాదు కేడీలా వచ్చి నీ ఫేస్కున్న మాస్క్ని తీసేసి నీ నిజ స్వరూపాన్ని అందరికీ చూపించి నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తా. అప్పుడు యువరాజ్ మంచి బాలుడు అన్న గెటప్ పోతుంది. నువ్వు అనుకుంటున్నావేమో వీడేం చెయ్యలేడు అని అనుకుంటున్నావేమో, కానీ కేదార్ వేరు, కేడీ వేరు. కేడీకి డ్యూటీ తప్ప ఏది కనబడదు అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చి కారెక్కుతాడు. అప్పుడు జేడి ఏమైంది కేడీ అని అడుగుతుండగా, నా తమ్మునికి హార్ట్ టు హార్ట్ మెసేజ్ ఇచ్చొస్తున్నా అని అంటూ చెప్పి బయలుదేరమని చెప్తాడు కేడి. అక్కడి నుండి బయలుదేరుతారు జేడి కేడి. ఇక ఆ వైజయంతిని నిషిక లాక్కొస్తుంది. ఏంటమ్మి ఆ కౌశికి దగ్గరికి వెళ్ళి సాక్ష్యాధారాలు అడుగుదామనుకుంటే ఇలా లాక్కొచ్చేవేంటి అని అంటుండగా, మనం వెళ్ళి అడగగానే సాక్ష్యాధారాలు ఇస్తుంది అనుకున్నావా అని అనగానే, లేదంటే టెలికాస్ట్ చేసి మాధురి కాపురాన్ని కూల్చుతుందా కౌశికి అని అడుగుతుంటుంది వైజయంతి. ఆ సాక్ష్యాధారాలని తీసుకొని టెలికాస్ట్ చేస్తానని ఒప్పుకున్నప్పుడే మాధురి కాపురాన్ని కౌశికి వదిన నాశనం చేసినట్టే. లేదంటే మీకు సాక్ష్యాధారాలని అప్పగించి తన డ్యూటీకి అన్యాయం చేస్తుందనుకున్నారా మీరు అని అంటూ ఉంటుంది నిషిక. లేదంటే చెల్లెలి కాపురం కోసం ఆ మాత్రం చెయ్యలేదా అని అంటూ ఉంటుంది వైజయంతి. ఖచ్చితంగా చెయ్యదు. ఆ సాక్ష్యాధారాలని టెలికాస్ట్ చేసి తన డ్యూటీని నిర్వర్తిస్తుందే తప్ప మనకు సపోర్ట్ చెయ్యదు అని అనగానే, మరేం చేద్దాం అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఆ సాక్ష్యాధారాలని మనం కొట్టేయాలి అని అంటుండగా, మొన్న డబ్బు దొంగలించినందుకే మీ మామయ్య మనపై ఫైర్ అవుతున్నాడు, ఇప్పుడు ఏదైనా చేస్తే ఇరుక్కుపోతామేమో అని అంటూ ఉంటుంది వైజయంతి. లేదు, ఈసారి దొరకకుండా చెయ్యాలి. వదిన దగ్గర నుండి సాక్ష్యాధారాలు కొట్టేస్తే ఆ జేడీకి వదిన పైనే డౌట్ వస్తుంది, డబ్బు కోసం అమ్మేసింది అనుకుంటుంది. అంతేకాదు వదినని కూడా అరెస్ట్ చేస్తుంది. మొదటి పాయింట్. ఆ తర్వాత మాధురి అత్తగారింటి మీద కేసు ఉండదు, మామగారు ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు మాధురికి గోలే ఉండదు. ఇంకొకటి జగదాత్రి పైన మనం రివెంజ్ తీర్చుకున్నట్టు కూడా అవుతుంది అని అనగానే, సరే అలాగే ఖచ్చితంగా అదే పని చేద్దాం, ఈ రాత్రికే ఆ సాక్ష్యాధారాలని కొట్టేద్దాం అని అంటూ ఉంటుంది వైజయంతి. వాళ్ళు సాక్ష్యాధారాలు కొట్టేయడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక కేదార్ మొక్కలకి వాటర్ స్ప్రింక్లింగ్ చేస్తుండగా జగదాత్రి అక్కడ డల్గా కూర్చుంటుంది. అప్పుడు తనపై వాటర్ పోయగా గుర్రగా చూస్తుంది జగదాత్రి. నా మీదే పోస్తావా అంటూ పైప్ పట్టి కేదార్పై పోయబోతూ ఉండగా బ్రతిమిలాడుతూ ఉంటుంది కేదార్. ఇక అయినా మళ్ళీ ఒక్క నిమిషం తర్వాత డల్గా అవడంతో ఏంటి ఏమైంది మేడం గారు ఈరోజు చాలా అలిగినట్టున్నారు అని అనగానే మాధురి కూర్చే నా ఆలోచనంతా. మాధురి పెట్టే ప్రతి కన్నీటి బొట్టుకి నేనే కారణమని తెలుస్తుంటే నాకు అసలు మనశ్శాంతిగా అనిపించట్లేదు, గుండె పగిలినట్టు అనిపిస్తుంది అని అంటూ ఉండగా నువ్వెలా కారణమవుతావు, నువ్వు కారణం కాదు అని అంటూ ఓదార్చబోతూ ఉండగా ఒక కొరియర్ వస్తుంది. ఇక కేదార్ సైన్ చేసి తీసుకొని జగదాత్రి కేదార్ ఆ కొరియర్ని మాధురి అంటూ లోపలికి తీసుకెళ్ళి ఇస్తుంటాడు. మాధురి ఆ కొరియర్ని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. చేతిలో నుండి కొరియర్ జారిపోతుంది. ఏంటమ్మా అని అందరూ అడుగుతున్నా తను మాట్లాడదు. మధు చేతిలో నుండి కింద పడిన ఆ పేపర్ని తీసి జగదాత్రి చూసి చదివి షాక్ అవుతుంది. ఏంటది అని అడుగుతుండగా మా వంశీ మధుకి డైవర్స్ పంపించాడు అని అనగానే అందరూ షాక్ అవుతారు. మధు ఏడుస్తూ ఉంటుంది. ఇక వైజయంతి వచ్చి కూర్చోమ్మా అంటూ వెళ్ళి కౌశికి పక్కన కూర్చోబెడుతుంది మధుని. అందరూ మధుని ఓదార్చడానికి ట్రై చేస్తుండగా యువరాజ్ ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయా మీ ఇద్దరికి, ఇంట్లో ఒక్కొక్కరిని వేరు చేస్తున్నారు అని అరుస్తుంటాడు యువరాజ్. ఇక వాళ్ళు చేసిన తప్పేముంది, వాళ్ళది ఏం తప్పు లేదు, వంశీకి డైవర్స్ ఇయ్యమని వాళ్ళు చెప్పారా అని అడుగుతుండగా అత్తింటికి వచ్చిన కష్టానికి కారణం జగదాత్రి కాదా అని యువరాజ్ అంటూ ఉంటాడు. నిజాలు చెప్తే బాధపడాల్సి ఉంటుంది కానీ మాధురికి వచ్చిన కష్టానికి కారణం వాళ్ళ అత్తింటి వాళ్ళు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక మీరు సమాధానం చెప్పండి అని వైజయంతి అరుస్తూ మీ కళ్ళు చల్లబడ్డాయా, నా కూతురి కన్నీళ్ళకి సమాధానం చెప్పండి, నా కూతురి కాపురాన్ని నాశనం చేస్తున్నారు అని అంటూ ఉండగా ఇంట్లో సమస్యకి పరిష్కారం లేనప్పుడు ఇంట్లోనే వెతుకుతున్న మీరు సమాధానం చెప్పాలి, ఆ వంశీ వాళ్ళ అత్తగారు సమాధానం చెప్పాలి, ఇంటిల్లిపాది సమాధానం చెప్పాలి అని జగదాత్రి అంటూ ఉండగా ఇక నిషి క్లాప్స్ కొడుతూ తప్పు అంతా నువ్వు చేసి అందరిపై నెట్టేస్తూ అందరినీ దోషులని చేసి నువ్వు నిర్దోషిగా ప్రూవ్ చేయాలి అనుకుంటున్నావా అని వెటకారంగా అంటూ ఉండగా ఇక ఒక్కసారిగా పైకి లేచి మధు ఇలా అంటుంటుంది, నా వల్ల వచ్చిన గొడవలు చాలు, ఏది ఎలా జరగాలని రాసుంటే అలాగే జరుగుతుంది అంటూ రూమ్లోకి పరిగెడుతుంది. అప్పుడు జగదాత్రి కేదార్లు కూడా మధు వెంట పరిగెడతారు. మధు మధు అని అంటూ ఉండగా కౌశికి కూడా వెళ్ళడానికి పైకి లేస్తుంది. ఇక కొంచెం డోర్ ఓపెన్ చేసి మధు అని అంటూ దాత్రి లోపలికి వెళ్ళగానే వెనక్కి తిరిగి ఈసారి కూడా చచ్చిపోతాను అనుకున్నావా వదినా అని అనగా వెళ్ళి వాటేసుకుంటుంది దాత్రి.
మధుని. ఇక కేదార్ సారీ చెప్తూ ఉంటాడు. మీరెందుకు సారీ చెప్తున్నారు? నిజానికి మీరు మీ ఆశయం నెరవేర్చుకోవాలి అనుకుంటున్నారు. నిజంగా మీ అమ్మని చంపిందెవరో మీరు ప్రూవ్ చేయాలి అనుకుంటున్నారు. ఆ నేరం మా మామయ్య చేసిన మీరు నమ్ముతున్నారు. అదే నిజమైతే నేను మా వాళ్ళ తరపున నిలబడను. మా అక్క ఎప్పుడు నిజాయితీతో పెరగడం నేర్పించిందే తప్ప నా వరకు తప్పు వచ్చే వరకు నేను మాత్రం తప్పుకోను. నేను నిజాయితీ వైపే నిలబడతాను అని మధు అనగానే ఇక వీళ్ళిద్దరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక దాత్రి మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళడానికి గోడలు దూకిన మా మధు ఏనా మాట్లాడేది? నీకొక్క మాటిస్తున్నా, 2 రోజుల్లో నిన్ను అత్తారింటికి పంపిస్తా, లేదంటే నేనే కేసు వాపస్ తీసుకుంటా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక నువ్వు భరోసా ఇస్తే చాలు వదిన, నాకు అది చాలా సంతోషం. నువ్వేదైనా మాట నిలుపుకుంటావు, ఖచ్చితంగా మాటిస్తే నిలుపుకుంటావు అని మధు సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి లోపలికి వస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. నీ మంచితనం నీ చెల్లెలికి ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు అని అనగానే, ఎప్పుడొచ్చారు వదిన అని అడుగుతూ ఉంటుంది దాత్రి. నువ్వు నా చెల్లి కాపురాన్ని చక్కదిద్దడానికి వచ్చి మాటిస్తున్నప్పుడే నేను వచ్చా. నా చెల్లి కాపురం కోసం నీ జీవితాశయాన్ని వదులుకుంటాను అంటున్నావు చూసావా, నువ్వు చాలా గ్రేట్. ఎంతమంది అవమానించినా నువ్వు మాత్రం ఎందుకు పట్టించుకో అని అడుగుతుండగా, ఇంట్లో వాళ్ళే కదా, వాళ్ళపై పట్టు ప్రతీకారం అంటూ తిరుగుతామా, మన వాళ్ళే కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇంకా కౌశికి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటుంది దాత్రి గుచ్చి. ఇక 2 రోజుల్లో వంశీని దాత్రి ఎలా ఒప్పిస్తుంది? ఆ మధు కాపురం నిలబెడుతుందా? ఈ 2 రోజుల్లో ఆ కమిషనర్ దోషి అని ప్రూవ్ అవుతుందా? జగదాత్రి ప్లాన్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.